ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు తక్కువ బడ్జెట్లో ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి మనకి 18 లక్షలు అయితే చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు. అంతేకాకుండా మనకి వెంటిలేషన్ కూడా చూడండి చాలా బాగా అయితే ఉండడం జరిగిందనమాట. ఇదంతా కూడా మనకి ఫ్లాట్ ఎంట్రన్స్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి ఫ్లాట్ గుమ్మం వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ ఏరియా అనమాట. ఎంట్రన్స్ మనకి ఇదంతా కూడా హాల్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఓనర్సే ఉంటున్నారు. ఇదంతా కూడా ఎంట్రన్స్ ఏరియా. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రైట్ సైడ్లో అయితే దివాన్ కట్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ చైర్స్ అయితే వేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ డైనింగ్ ఏరియా అయితే ఇక్కడ రావడం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళకి చెప్పడం 18 లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కిచెన్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. వీళ్ళు ఇక్కడ ఓనర్సే ఉండబట్టి కొంచెం నీట్గా అయితే యూజింగ్ అయితే బాగుందనమాట. ఇదంతా కూడా మనకి కిచెన్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చివరన మనకి వాషింగ్ మిషన్ అయితే పెట్టుకున్నారు. ఇదంతా కూడా వాష్ ఏరియా అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, 6x6 మంచం అయితే ఇక్కడ ఈ విధంగా తీసుకున్నారు. అంతేకాకుండా పైన సీలింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, ప్లెయిన్గా అయితే రావడం జరిగింది. మనకి మాస్టర్ బెడ్రూమ్ ఏరియా కూడా కొంచెం పెద్దగా అయితే తీసుకోవడం జరిగిందనమాట. అంటే చిన్న బడ్జెట్లో కావాలి మనకి ELURUలో అనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఇంటీరియర్ వర్క్ కూడా చేయించి జరిగి ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇది ఇక్కడైతే రావడం జరిగిందనమాట. ఇక్కడ మనకి వెస్ట్రన్ కంఫర్ట్ అయితే వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ అయితే తీసుకున్నారు వీళ్ళు. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే మనకి హాల్ ఏరియా అయితే పెద్దగా రావడం జరిగింది ఈ ఫ్లాట్కి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇది కూడా మనకి కొంచెం పెద్దగా అయితే రావడం జరిగిందనమాట. దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇండియన్ కంబోర్డ్ అయితే తీసుకున్నారు. అంతేకాకుండా వాల్ టైల్స్, ఫ్లోరింగ్ టైల్స్ అంతా కూడా రావడం జరిగింది ఇక్కడ. ఎవరికైనా సరే ఈ ఫ్లాట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మాకైతే కాల్ చేయండి. Thanks for watching.
ELURU ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ELURU ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.